ఎడిటింగ్ అంటే బట్టి కొట్టడం కాదు. సో బట్టి కొట్టేసి వెళ్ళి రాసేస్తే అయిపోదు ఎడిటింగ్ అంటే. ఎడిటింగ్ అంటే ప్రతి ఒక్క దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క టూల్ గురించి అర్థం చేసుకుంటేనే నీకు ఎలాంటి ఆలోచనలైనా మీకు మెదులుతాయి కదా మీ మైండ్లో. సో మీకు ఏదైతే మెదిలిందో అది మీరు ఈజీగా ఎడిటింగ్ చేసేయచ్చు. ట్రెండింగ్లో ఏదున్నా కూడా చిటికలో మీరు ఎడిటింగ్ చేసేయచ్చు. సో ట్రెండింగ్లో ఉండేది ఎడిటింగ్ చేయడం కాదు. సో ట్రెండింగ్లోకి తీసుకెళ్లే కంటెంట్ని మీరు ఎడిటింగ్ చేయాలి. ట్రెండింగ్ అనేది మనం క్రియేట్ చేయాలి. ఓకే, ఎవరో చేసిన ట్రెండింగ్ వీడియోని మనం తీసుకొని దాన్ని అట్లా మేము ఎడిటింగ్ చేయాలంటే అవ్వదు కదా, అది వేరు. సో మీ ఓన్గా మీరు ట్రెండింగ్ క్రియేట్ చేయండి. ట్రెండ్ క్రియేట్ చేసి లైక్ ఏంటంటే మీ వీడియోస్ ట్రెండింగ్లోకి వెళ్ళేలాగా మీరు వీడియోస్ అనేవి ఎడిటింగ్ చేయండి. సో దాన్ని చూసి వేరే వాళ్ళు కాపీ కొడతారు. అలా చేసుకోవాలి మనం ఎడిటింగ్ అంటే. సో ఎవరో పెట్టిన ట్రెండింగ్ కంటెంట్ని సో దాన్ని అట్లే నేను చేయాలి అంటే సో చేసుకోండి, అది చేయాలి. ప్లస్ మనం ట్రెండింగ్లోకి వెళ్ళే కంటెంట్ని మన ఓన్గా ఎడిటింగ్ చేసుకొని సో మన ఎడిటింగ్ స్టైల్ ఏదైతే ఉందో వాళ్ళు కాపీ కొట్టే విధంగా మనం చేసుకోవాలి. అబ్బా ఏం చేశాడు రా బాబు అనే మైండ్ సెట్లోకి వాళ్ళు వెళ్ళిపోవాలన్నమాట. అలా ఉండాలి మన ఎడిటింగ్. సో ఏదో ట్రెండింగ్లోకి వచ్చేసింది వీడియో, ఓకే సో ఈ వీడియోలాగా నేను కూడా ఎడిటింగ్ చేసుకోవాలి అంటే అది బట్టి కొట్టడం అంటారు. సో నేను ఈ టాపిక్ ఎందుకు తీసుకొస్తున్నానంటే సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు క్లియర్గా చూడండి. ఎడిటింగ్ అంటే ఏంటి అనేది మీకు క్లీన్గా ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, editors అని చెప్పుకోవడం కాదు, ఎడిటింగ్ అంటే సో దాన్ని అర్థం చేసుకోగలగాలి. ఏదో ట్రెండింగ్లోకి వచ్చేసింది వీడియో అది మాత్రం నేర్చుకుంటే చాలు. ఎందుకు చెప్తున్నాను అంటే ఇదంతా నేను first batch second batch start చేశాను క్లాసెస్ అనేవి. ఫస్ట్ బ్యాచ్ సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. సో అందులో నాకు కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి. సెకండ్ బ్యాచ్లో కూడా చేదు అనుభవాలు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ బ్యాచ్లో కానీ సెకండ్ బ్యాచ్లో కానీ కొంతమంది ఉంటారు. ఎలా అంటే ట్రెండింగ్లో ఉన్న కంటెంట్ని మనం ఎలా ఎడిటింగ్ చేయాలంటారు. లైక్ ఏంటంటే ఎడిటింగ్ అంతా నేర్చుకోవాలద్దంట. కొంతమంది కలర్ గ్రేడింగ్ గురించి వస్తారు, కొంతమంది ఏంటంటే కట్ చేయడం అసలు మొత్తం రూల్స్ గురించి తెలుసుకోవడానికి వస్తారు. సో ఓకే, ఇంకొకరు పూర్తిగా ఎడిటింగ్ మీద అవగాహన తెచ్చుకోవాలని వస్తారు. కొంతమంది ట్రెండింగ్లో ఉన్న కంటెంట్ని అది అలాంటి వీడియోస్ని ఎడిటింగ్ చేసుకుంటే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు అని చెప్పి కొంతమంది వస్తారు. అసలు నాకు ఒక రీజన్ కావాలి. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తాం లేదా కాలేజ్కి వెళ్దాం, సబ్జెక్ట్ ఇస్తారు, ఒకటి బుక్ ఇస్తారు. ఆ బుక్లో మనకు చాలా లెసన్స్ ఉంటాయి, చాలా చాప్టర్స్ ఉంటాయి. సో మనకు ఇది ఒక్క చాప్టర్ నేర్చుకో, నాకు నేర్పించండి నేను వెళ్ళిపోతాను అని చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారా? సో మీరు దానికి సంబంధించిన ప్రతి ఒక్క చాప్టర్ అనేది మీరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. దాని గురించి పూర్తి అవగాహన వస్తేనే మీరు ఎగ్జామ్లో పాస్ అవ్వగలుగుతారు. ఏదో ఒక సబ్జెక్టే చాలు, నాకు ఆ సబ్జెక్ట్లో ఒక పాఠమే చాలు, ఆ పాఠం ఒకటి నేర్చుకుని ఎగ్జామ్ రాస్తానంటే మిగిలిన క్వశ్చన్స్కి మీరు ఏం ఆన్సర్ రాస్తారు? రాయలేదు కదా. సో ఎడిటింగ్ అంటే ఏంటి, బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మనం స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్క టూల్ గురించి, ప్రతి ఒక్క ఫీచర్ గురించి ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా కట్ చేయాలి, మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలి, సో ఈ ఎఫెక్ట్స్ని ఎలా క్రియేట్ చేయాలి, బయట నుంచి ఎలా డౌన్లోడ్ చేసి యాడ్ చేయాలి, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మనకు ఎడిటింగ్లో చాలా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
ఓకే, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కంటెంట్ని తీసుకొచ్చేసి నాకు ఈ విధంగా ఎడిటింగ్ చేస్తే చాలబ్బా, నాకు ఇంకా ఎడిటింగ్ మీద వద్దు, ఇది ఒక్కటి ఎడిటింగ్ చేసుకుంటే చాలు. ఇంకొంతమంది షార్ట్ ఫిల్మ్స్ ఎడిటింగ్ చేయడానికి నాకు షార్ట్ ఫిల్మ్ గురించి చెప్పండి చాలు, ఇంకేం వద్దు అంటారు. కొంతమంది వెడ్డింగ్ వీడియోస్కి వస్తారు, వెడ్డింగ్ వీడియోలు ఎలా ఎడిటింగ్ చేయాలో చెప్పమని చాలు అంటారు. సో మనకి ఎక్కడ వెడ్డింగ్ వీడియోకి ఒక కోర్సు, షార్ట్ ఫిల్మ్కి ఒక కోర్సు, సో నాకు ఈ విధంగా ఒక కోర్సు కావాలి, ఈ విధంగా ఒక కోర్సు కావాలంటే ఎడిటింగ్కి అన్ని ఆప్షన్స్ ఉండవమ్మా. ఎడిటింగ్ అంటే సింగిల్ ఎడిటింగ్ అంతే. ఒక్కసారి ఎడిటింగ్ నేర్చుకుంటే నువ్వు ఏదైనా చేయగలగాలి, అదే తెలుసుకోండి ఫస్ట్. సో ఇప్పుడు నేను నార్మల్గా ఎడిటింగ్ నేర్చుకున్నాను, బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ నేర్చుకున్నాను. నేర్చుకున్నాక ఇప్పుడు నేను టెక్ వీడియోస్ చేయగలను, సో వెడ్డింగ్ వీడియోస్ చేయగలను, కవర్ సాంగ్స్, షార్ట్ ఫిలిమ్స్, ప్రతి ఒక్కటి నేను ఆటోమొబైల్స్ కాడి నుంచి ప్రతి ఒక్కటి నేను కవర్ చేసేయగలను. సో ఎడిటర్గా నాకు ఆ నాలెడ్జ్ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎడిటింగ్లో మనకి ప్రీమియర్ ప్రోనే తీసుకుందాం. ప్రీమియర్ ప్రోలో టూల్స్, ఆ టూల్స్ గురించి తెలుసుకుంటే చాలు మనకి. అందులో ఎక్కడ ఏముందో ప్రతి ఒక్క దాని గురించి మన మైండ్ సెట్లోకి ఎక్కించేసుకుంటే మన మైండ్లోకి ఎలాంటి వీడియో ఎడిటింగ్ అయినా మీరు ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్కి ఒక ఎడిటింగ్ అంటారు, కవర్ సాంగ్స్కి ఒక ఎడిటింగ్ అంటారు, ఓకే, షార్ట్ ఫిల్మ్స్కి ఒక ఎడిటింగ్ అంటారు. ఇలా మనకు సపరేట్ సపరేట్ ఎడిటింగ్స్ అనేవి ఉండవు. సో మీకు కట్ చేయడం రావాలి, యాడ్ చేయడం రావాలి, ఎఫెక్ట్స్ యాడ్ చేయడం రావాలి, మ్యూజిక్ యాడ్ చేయడం రావాలి, ప్రతి ఒక్క టూల్ని యూజ్ చేయడం రావాలి. ఇవన్నీ వస్తే మీరు ఎలాంటి వీడియో అయినా ఈజీగా ఎడిటింగ్ చేయొచ్చు. అలాంటి పాయింట్ మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారని చెప్పేసి నా డౌట్. ఓకే, నేను ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి చెప్పి చెప్పి విసుకెత్తిపోయింది. ఇంకా సెకండ్ బ్యాచ్ వాళ్ళకి కూడా చాలామంది చెప్తున్నాను, భయ్యా నాకు ఈ ఎడిటింగ్ కావాలి, భయ్యా నాకు ఈ ఎడిటింగ్ కావాలి. ఏ ఎడిటింగ్ అయినా మనకు ఒకటే భయ్యా. ఇప్పుడు షార్ట్ ఎడిటింగ్ కానీ సపరేట్ కోర్స్ ఉండదు మనకి, లాంగ్ ఫార్మేట్ వీడియో కానీ సపరేట్ కోర్స్ ఉండదు మనకి, వెడ్డింగ్ వీడియోస్ కానీ ప్రీ వెడ్డింగ్ వీడియోస్ కానీ. ఓకే, ఇలా మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎడిటింగ్ అనేది ఎక్కడా ఉండదు. ఎడిటింగ్ అంటే ఒక్కటే, ఎడిటర్ అంటే ఒక్కటే. ఆ ఎడిటర్కి మనకి ఏంటంటే వెడ్డింగ్ వీడియోస్ ఎడిటింగ్ చేయగలగాలి, షార్ట్ వీడియోస్ కానీ టెక్ వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి మనకి యూట్యూబ్లో ఎలాంటి కంటెంట్ ఉందో అలాంటి కంటెంట్ మొత్తం ఎడిటింగ్ చేసి చేయగలగాలన్నమాట. ఓకే, అది ఇప్పుడు మీరు పూర్తిగా ఎడిటింగ్ని అర్థం చేసుకోగలిగితే ఒక సాఫ్ట్వేర్లో ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి మన మైండ్లోకి ఎక్కించుకుంటే దాంతో మనం ఏం చేయాలి క్రియేటివ్గా అనేది మన స్కిల్ డెవలప్మెంట్ అనేది మనమే చేసుకోవాలి. ఎవరో ట్యూటోరియల్ పెడతాడు ట్రెండింగ్ వీడియోస్లో ఈ ఈ వీడియో అనేది బాగా చాలా బాగా పాపులర్ అయింది, ఇలాంటి ఎడిటింగ్ మనం ఎలా చేయాలని చెప్పి ట్యూటోరియల్ పెడతాడు. ఆ ట్యూటోరియల్ చూసి మీరు నేర్చుకుంటారు. సో మీరు చేస్తారు, సో వాళ్ళు చేసినట్టు మీరు కూడా చేస్తారు. ఆ వీడియోని ఎన్నిసార్లు చేస్తారు, ఆ తర్వాత ఇంకో ట్రెండింగ్లోకి వస్తుంది, దానికి సపరేట్ ట్యూటోరియల్ చూస్తారు. ఇలా ట్రెండింగ్లో ఉండేదంతా తీసుకొని వచ్చి నేర్చుకుంటే అక్కడ వాడు చెప్పినంత మీరు పిచ్చి పిచ్చిగా ఆ దిట్ట దిట్ట మొత్తం కాపీ కొట్టేస్తారు. లైక్ ఏంటంటే బట్టి, ఇప్పుడు మీకు మ్యాథ్స్ సొల్యూ ప్రాబ్లం ఉందనుకోండి, దాన్ని మీరు బట్టి కొట్టి ఎగ్జామ్లో రాశారు. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం ఉంది, దాన్ని మీరు బట్టి కొట్టలేదు, సో మీకు మైండ్లో ఏం గుర్తురాదు. సరే, ఈ ప్రాబ్లంని అర్థం చేసుకొని సో మనం ఇక్కడ రాసామనుకోండి, నెక్స్ట్ ప్రాబ్లం కూడా మనం ఈజీగా అర్థమైపోతుంది, రాసేస్తాం. సో బట్టి కొట్టడం వేరు, అర్థం చేసుకొని రాయడం వేరు. ఒక పాఠం చదవాలి, ఒక పాఠం కాకుండా మీ టెక్స్ట్ బుక్ పక్కన పెట్టేసి గైడ్ తీసుకొని అందులో ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ బట్టి కొట్టారనుకోండి, అక్కడ మనం ఆ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ మాత్రమే రాయగలం ఎగ్జామ్లో.
ఓకే, ఇప్పుడు అదే అర్థం చేసుకొని రాయగల రాయగలిగితే మనం టెక్స్ట్ బుక్ ద్వారా మనం ప్రతి ఒక్క పాఠాన్ని ఈజీగా అర్థం చేసుకొని రాయగలిగితే సో ప్రతి ఒక్కదానికి మనకు ఆన్సర్ దొరుకుతుంది. మనం ఓన్గా రాసినా కూడా ప్రతి ఒక్కదానికి మన దగ్గర ఆన్సర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. పాఠాన్ని అర్థం చేసుకోవడం వేరు, పాఠాన్ని మీరు బట్టి కొట్టడం వేరు. ఓకే, బట్టి కొడితే మన మైండ్లో అదొకటే ఉంటుంది. నెక్స్ట్ పాఠాలు, నెక్స్ట్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అన్నీ బట్టి కొట్టుకుంటూ వెళ్ళిపోతారా? బట్టి కొట్టుకుంటూ వెళ్ళిపోతే దానికి సొల్యూషన్ అనేది ఎలా వచ్చింది అనేది మాత్రం మనకు తెలియదు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఏదో జూమింగ్ జూమ్ అవుట్ ఎఫెక్ట్స్ వేసి చేసి ఉంటారు అనమాట. అదే మీరు ట్యూటోరియల్ చూసి మొత్తం కాపీ కొట్టేస్తారు. కాపీ కొట్టేసినాక అసలు నువ్వేం చేస్తున్నావు, ఏమి అక్కడ ఏమేమి సెట్టింగ్స్ యూజ్ చేస్తున్నావో నీకు తెలియదు. కానీ వాళ్ళు చెప్పింది ఇది స్కేలు, స్కేలు యూజ్ చేయడం. సో అది ఎందుకు యూజ్ అవుతుందో కూడా మీకు తెలియకుండా ఎడిటింగ్లోకి దిగేస్తారనమాట కొంతమంది. సో అదే నాకు ఎడిటింగ్ వచ్చేసిందని చెప్పుకుంటారు. ఓకే, అదే నాలెడ్జ్తో మీరు ఒక దగ్గర జాబ్కి వెళ్ళారు. ఓకే, నేను ఎక్స్పీరియన్స్ చేశాను, వేరే వాళ్ళు నేను జాబ్లో జాయిన్ చేస్తాను, అతనికి ఒక ఫో పోర్ట్ఫోలియో కూడా ఉంది, క్రియేట్ చేసుకున్నాను. ప్రీమియర్ ప్రో ఎడిటింగ్ చేస్తాను, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎడిటింగ్ చేస్తాను, ప్రతి ఒక్కటి అని చెప్పేసి పోర్ట్ఫోలియో క్రియేట్ చేసుకుని వెబ్సైట్ కూడా క్రియేట్ చేసుకున్నాడు. అతను రియల్కి రియాలిటీకి వచ్చేసరికి ముక్క రాలేదు. ప్రీమియర్ ప్రోలో సీక్వెన్స్ తీసుకోవడం అంటే అర్థం కావట్లేదు, ఆడియన్స్ సింక్రనైజ్ చేయడం అర్థం కావట్లేదు, కట్ చేయడం అర్థం కావట్లేదు, ఏది అర్థం కావట్లేదు. ఏదో ట్రెండింగ్లో ఒక వీడియో చూశాడు, దాన్ని ఎడిటింగ్ చేశాడు, అంతే, అదొక్కటే వచ్చి ఇంకా అక్కడ అతనికి వచ్చింది ఏం లేదు. సో అలాంటి వాళ్ళకి ముందే చెప్తున్నాను, ఎడిటింగ్ అంటే ఏదో బట్టి కొట్టి మనం ఇక్కడ వచ్చి చేయడం కాదు. అందులో టూల్స్ దేనికి యూజ్ అవుతాయి ప్రతి ఒక్క దానికి మనకు తెలిసి ఉండాలి, దేనికి యూజ్ అవుతుంది అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. సో అలా తెలుసుకుంటేనే మీకు ఎడిటింగ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడే చెప్తున్నాను, ఎడిటింగ్ని బట్టి కొట్టకండి, ఎడిటింగ్ని అర్థం చేసుకోండి. నేను ఫస్ట్ బ్యాచ్లో అదే చెప్పాను, సెకండ్ బ్యాచ్లో అదే చెప్పాను, నెక్స్ట్ థర్డ్ బ్యాచ్లోకి వచ్చే వాళ్ళు కూడా అదే చెప్తాను. అంతెందుకు థర్డ్ బ్యాచ్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకి నేను ఏం చెప్తున్నాను, గైస్ మీరు ఎడిటింగ్ అంటే బట్టి కొట్టడం కాదు, అర్థం చేసుకోవడం. ఏదో ట్రెండింగ్లో తీసుకొచ్చేసి నాకు చెప్పేస్తే అవ్వదు. సో ట్రెండింగ్లో వచ్చింది నేను నేర్పిస్తాను, ఒకరోజు ట్యూటోరియల్లాగా నేర్పిస్తాను, సో అదే వస్తుంది. అందులో టూల్స్ గురించి మీకు ఏం అర్థం అవుతాయి? సో స్కేల్ అనేది ఉంది, పొజిషన్ ఉంది, రొటేషన్ ఉంది. సో ఇవన్నీ చిన్న చిన్న అర్థమైపోతాయి. మిగతా టూల్స్ గురించి చెప్తాం, వాళ్ళు ఇప్పుడు ట్యూటోరియల్ చెప్తారు, అందులో వాళ్ళు చెప్పుకుని వెళ్ళిపోతారు, ఈ టూల్ తీసుకోండి ఇట్లా చేయండి, ఆ టూల్ తీసుకుని ఇట్లా చేయండి అని చెప్తారు ట్యూటోరియల్స్లో. కానీ అది ఎందుకు యూజ్ అవుతుందో మీకు తెలియకుండానే మీరు యూజ్ చేస్తూ ఉంటారు అనమాట కొంతమంది. అప్పుడు మనకి ఏమి ఎడిటింగ్ వచ్చినట్టు. నెక్స్ట్ వీడియోలో మనం ఎలా ఎడిటింగ్ చేసుకోగలం? చేసుకోలేం కదా. నేను ఇప్పుడే చెప్తున్నాను ప్రతి ఒక్క ఎడిటర్కి, అంటే ఎవరైతే ఎడిటింగ్ ఫీల్డ్లోకి దిగాలనుకుంటున్నారో ఎడిటింగ్ని అర్థం చేసుకోండి. ఫస్ట్ అర్థం చేసుకుంటే వాడు ఎవడో మంచి వీడియోని ఎడిటింగ్ చేశాడు, అప్లోడ్ చేశాడు, అది వాడు ఓన్ టాలెంట్, వాడు ఎవరి దగ్గర నుంచి కాపీ కొట్టలేదు, అది వాడు ఓన్ థింకింగ్ పవర్ అది. ఓకే, ఎప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ద్వారా అతని థింకింగ్ పవర్ అనేది బాగుంది. సో అతని ఆలోచనల వల్ల అతను ఏదైతే అనుకున్నాడో తను ఎడిటింగ్ చేయగలిగాడు, అది ట్రెండింగ్లోకి వెళ్ళింది.
ఓకే, అదే నేను ఎడిటింగ్ చేసుకోవాలి అంటే అది వాళ్ళ దగ్గర నుంచి మీరు కాపీ కొట్టినట్టే కదా. మీరు ఎలా ఉండాలంటే మీ ఓన్ థింకింగ్ పవర్ ఉండాలి. అంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో మీకు థింకింగ్ పవర్, స్కిల్ డెవలప్మెంట్ ఈ రెండు ఉండాలన్నమాట. సో స్కిల్ డెవలప్మెంట్ లేకపోతే మనం ఎడిటింగ్ నేర్చుకున్నా కూడా వేస్టే. ఏందబ్బా ఇతను ఇవి చెప్పేస్తాడు వదిలేశాడు, ట్రైనింగ్లో ఉండేటి ఏం చెప్పలేదు, అది ఎలా ఎడిటింగ్ చేయాలో చెప్పలేదు, సో పైనుంచి గాలోకి దూకినట్టు ఏం చెప్పలేదు. మాస్కింగ్ గురించి చెప్తావు, మాస్కింగ్ గురించి తెలుసుకుంటే నువ్వు పైనుంచి దూకడం ఎందుకు, కింద నుంచి పైకి లేయచ్చు, ఎట్లా పోవచ్చు ఎట్లా పోవచ్చు, ఎట్లయినా నువ్వు మాస్కింగ్ ద్వారా పిచ్చి పిచ్చి యానిమేషన్ చేసుకోవచ్చు. అర్థమవుతుందా? సో ఒక టూల్ గురించి తెలిస్తే ఆ టూల్ని మనం ఎలా యూజ్ చేయాలనే పవర్ మనకు ఉండాలి. దాన్ని యూజ్ చేసుకుని మన స్కిల్ డెవలప్మెంట్ అనేది జరగాలి లోపల లోపల మనకి. సో స్కిల్ డెవలప్మెంట్ లేనిదే మీకు ఎలాంటి ఎడిటింగ్ చేయలేరు, ఇప్పుడే చెప్తున్నాను. సో ఎడిటింగ్ మీద ప్యాషన్ ఉన్న వాళ్ళు ఎడిటింగ్లో ప్రతి ఒక్క టూల్ గురించి అర్థం చేసుకోండి. ఓకే, ప్రతి ఒక్క టూల్ గురించి అర్థం చేసుకుంటేనే మీకు మిగిలిన సాఫ్ట్వేర్స్ కూడా ఈజీగా అర్థమవుతాయి. ఓకే గైస్, ఇంకా నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, సో బట్టి కొట్టకండి, అర్థం చేసుకోండి ప్రతి ఒక్క టూల్ గురించి. ఆ తర్వాత మీ ఓన్గా మీ స్కిల్ డెవలప్మెంట్ అనేది క్రియేట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఏ కోర్సులో మీరు జాయిన్ అయినా, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా కూడా మీకు చెప్పేది ఇదే. ఓకే, నేను ఏవైతే క్లాసెస్ చెప్తానో అదే చెప్తారు మీకు. సో ప్రాక్టికల్గా చేసి చూపించడం అనేది చాలా తక్కువ ఉంటుంది. చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే, ఎప్పుడు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. సో ఇంతే క్లాస్ అయిపోయింది అంతే, ఇదే చెప్తారు ఇన్స్టిట్యూట్లో, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో కానీ. సో కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉంటాయి కానీ సో వాళ్ళైతే మీకు క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ బడ్జెట్ అనేది చాలామంది పెట్టుకోలేరు అంత. సో అందుకని చెప్తున్నాను, మీరు నేర్చుకునే దగ్గర వాళ్ళు ఏం నేర్పిస్తారో నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు నా దగ్గర అయినా కానీ వేరే వాళ్ళ దగ్గర అయినా కానీ, సో వాళ్ళు ఇది నేర్పించలేదు అది నేర్పించలేదు అని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర చెప్పకండి. అలా చెప్తే అది మీ తప్పు అవుతుంది, వాళ్ళ తప్పేం లేదు అక్కడ. వాళ్ళు వాళ్ళు చెప్పిన ప్రకారం మీకు ఎడిటింగ్ నేర్పిస్తున్నారు, అంటే బేసిక్ చెప్పి వదిలేస్తున్నారు అంతే. మిగిలింది మీరే చేసుకోండి, మీ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోండి అని చెప్పి మీకే చెప్పేస్తున్నారు వాళ్ళు. సో చాలామందికి అది కూడా అర్థం కాదు కదా, బేసిక్ చెప్పేసి వదిలేసినా వాళ్ళు నెక్స్ట్ టైం దాన్ని ఎలా యూజ్ చేసుకో తెలియదు కదా. అందుకోసం అని చెప్పేసి అలాంటి వాళ్ళ కోసం నేను లైవ్ video editing కోర్సెస్ అయితే తీసుకొచ్చాను. సో ఏదో బేసిక్ చెప్పి వదిలేస్తే బాగోదు మన వాళ్ళకి అని చెప్పేసి వన్ వీక్ బేసిక్ చెప్పేస్తున్నాను. ఆ తర్వాతకి ప్రతి ఒక్కటి ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను. సో అప్పటికైనా అర్థం అవుతుంది అని చెప్పేసి. సో ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నా కూడా ఇంకెక్కడిదో ట్రెండింగ్ వీడియో తీసుకొచ్చి వీళ్ళు ఎట్లా చేసినా వీళ్ళు ఎట్లా చేసినారు. ఆల్రెడీ మాస్కింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మాస్కింగ్ అనేది ఎందుకు యూజ్ అవుతుందో చాలామంది చెప్పాను. ఓకే, ఎడిటింగ్ editors ఎవరైతే ఉన్నారో మాస్కింగ్ గురించి ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో ఆ మాస్కింగ్ ఎందుకు యూజ్ అవుతుందో చెప్పినప్పుడు సో వేరే ట్రెండింగ్లో ఉన్న వీడియోని తీసుకొచ్చేసి అది కూడా మాస్కింగ్ అంటే ఇంకొంతమంది గ్రీన్ స్క్రీన్ గురించి చెప్పాను. గ్రీన్ స్క్రీన్ అనేది మనం ఓన్గా ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్లో టెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు, మనకు మనం ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్లో వీడియోని యాడ్ చేయొచ్చు, ఇమేజ్లు యాడ్ చేయొచ్చు, మన ఇష్టం అది. సో నేను వీడియో యాడ్ చేసినాక ఇంకొంతమంది వచ్చేసరికి ఇమేజ్ యాడ్ చేయొచ్చా, ఇంకొంతమంది వచ్చేసరికి ఎఫెక్ట్స్ యాడ్ చేయొచ్చా, ఇంకొంతమంది వచ్చేసరికి టెక్స్ట్ యాడ్ చేయొచ్చా. గ్రీన్ స్క్రీన్ రిమూవ్ చేసేటప్పుడు నీ వెనకాల ఏముంటుంది భయ్యా, ఉత్త ఖాళీ ప్లేస్ తప్ప.
ఆ తర్వాత నువ్వు దాంట్లో ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, టెక్స్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, వీడియోని యాడ్ చేసుకోవచ్చు, ఇమేజ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ థింకింగ్ పవర్ అనేది ఎవరు ఆలోచించట్లేదు, ఓన్గా ఆలోచించడం మర్చిపోయారు. సో ఇతను ఏం చెప్తున్నాడో అదే మనం నేర్చుకోవాలి. బట్టి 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 ఇదే ఇదే అయిపోయింది అంతా. సో బట్టి కొట్టడం ఆపేయండి. ఇంకా ఒక ఒక టూల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, ప్రాక్టికల్గా చేసి చూపించాను అంటే ఆ తర్వాతకి మీ ఓన్ థింకింగ్ పవర్ అనేది ఉండాలి. సో మీ మైండ్లో ఏముందో నేను చదవలేను కదా. సో ఎవరు ప్రతి ఒక్కరి మైండ్లో ఒక్కొక్కటి ఉంటుంది, ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పేసి. అది మీ పవర్, మీ ఓన్గా ఆలోచిస్తున్నారు. ఆలోచించినప్పుడు సో ఒక టూల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ టూల్ ఎలా యూజ్ అవుతుంది, దీనికి యూజ్ అవుతుందా, దీనికి యూజ్ అవుతుందా అని చెప్పేసి మీరు ఆలోచించుకోవాలి. అప్పుడు మీ వర్క్ని స్టార్ట్ చేయండి. వర్కౌట్ అయ్యేంత వరకు ట్రై చేయండి, వచ్చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ నేను షార్ట్ ఫిలిం చేసేవాడిని, ఆ తర్వాత వెడ్డింగ్ వీడియోస్ చేసేవాడిని. సో వెడ్డింగ్ వీడియోస్ ఎవడో ఎవరో వచ్చి నేర్పిస్తే నేను నేర్చుకోలేదు కదా. నాకు ఎడిటింగ్ వచ్చు కాబట్టి వెడ్డింగ్ వీడియో చేయగలిగాను, నాకు ఎడిటింగ్ వచ్చు కాబట్టి టెక్ వీడియోలు చేయగలిగాను, నాకు ఎడిటింగ్ వచ్చు కాబట్టి టెక్ న్యూస్ చేయగలిగాను, నాకు ఎడిటింగ్ వచ్చు కాబట్టి ఆటోమొబైల్ వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసేవాడిని, నాకు ఎడిటింగ్ వచ్చు కాబట్టి షార్ట్స్ కూడా ఎడిటింగ్ చేసేవాడిని. ఇలా ఒకటి కాదు రెండు కాదు, అన్ని కంటెంట్ ఉన్న వీడియోస్ని నేను ఎడిటింగ్ అయితే చేశాను, ఆఖరికి ఫ్యాక్ట్ ఛానల్స్కి కూడా. ఓకే, ఎడిటర్ అన్నాక ప్రతి ఒక్కటి చేయగలగాలి. సో అది మీ స్కిల్ డెవలప్మెంట్ అనేది మీ ఓన్గా మీరే బిల్డ్ చేసుకోవాలి. ఓకే, ఈ వీడియో ఇంతే గాయస్. ఈ వీడియోలో మీరు అర్థం చేసుకుంటే అర్థం చేసుకున్నట్లు, లేదంటే లేదు. సో మీకు కొంతమందికి అయితే అర్థమయ్యే ఉంటుందని చెప్పి ఆశిస్తున్నా. సో ఏదో వాక్కుంటూ వెళ్ళిపోయాను. సో నేను చెప్పిన దాంట్లో కొద్దిగా అర్థమైనా నాకు సంతోషమే. ఇక నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye, జై హింద్.